ఈ రాత్రి కాన్పొస్తుందంటావు బాబు?
రావచ్చు మళ్ళీ.
ఏమండి?
You don't worry, everything is quite normal and straightforward. సుఖప్రసవం జరుగుతుంది.
మీరు దగ్గరుండగా నాకు భయం ఏమిటండి?
కొంచెం ఓర్చుకోమ్మా, భయం లేదు, నా తల్లి కదూ.
నేను బతకలేను బాబోయ్.
ఊరుకోమ్మా నా తల్లి.
వద్దంటే వినలేదు, అడ్డమైన బూడిద అమ్మగారు నోట్లో వేశారు. ఏమవుతుందో ఏమిటో.
ఒరే దూషించకరా, సుఖప్రసవం చూడడం సామాన్యమైంది కాదు. కడుపులో కవల పిల్లలున్నా సరే చేతులు కట్టుకుని పుట్టుకొస్తారంతే.
బాబు, బిడ్డ అడ్డం తిరిగింది, ఆపరేషన్ పడితేనే గాని ప్రమాదం తప్పేటట్లేదు. తొందరగా ఆసుపత్రికి తీసుకెళ్ళండి బాబు.
ఇంకా ఆలోచిస్తారేంటండి, తొందరగా తీసుకెళ్దాం పదండి.
అది కాదురా, నా భార్యను తెలిస్తే ఆ డాక్టర్ వైద్యం చేస్తాడంటావా?
ఆ బాబు మీలా కుళ్ళుబోతు మనిషి కాదు, దేవుళ్ళు అంటోడు. నేను వెళ్ళి డాక్టర్ బాబుని తీసుకొస్తాను, అమ్మగారిని వెంటనే ఆసుపత్రికి తీసుకురండి.
వీలు కాదు, వెళ్ళమంటే వినవే.
ఒక్కసారి డాక్టర్ గారిని చూడండి మళ్ళీ.
చెప్పేది నీకు కాదు, నువ్వు మనిషివా పశువా? ఈ సమయంలో డాక్టర్ బాబుని రమ్మంటావా?
ఒక్కసారి డాక్టర్ గారితో మాట్లాడండి మళ్ళీ.
అబ్బా, ఆయన రాడు, నువ్వు వెళ్ళు.
ఏమండి చూసిరండి.
ఒక్కసారి మళ్ళీ
అబ్బా, ఆయన రాడు, వెళ్ళవయ్యా.
మళ్ళీ.
ఎవరది?
డాక్టర్ బాబు, మా అమ్మగారిని మీరే కాపాడాలి. బిడ్డ అడ్డం తిరిగిందట, కాన్పు కష్టం అయిపోయి చావు బతుకుల్లో ఉంది. ఒక్కసారి రండి బాబు,
ఇది ఎలా సాధ్యమయ్యా? జానకి ఒక ప్రక్క నొప్పులు ప్రారంభమవుతుంటే.
ఒక్కసారి రండి బాబు.
వాడితే ఏమిటి బాబు నీకు మాటలు? లే రావితలకి వెళ్ళా.
డాక్టర్ బాబు, అమ్మా అమ్మా జానకమ్మ, నువ్వైనా చెప్పమ్మా, అవతల తల్లి బిడ్డ చావు బతుకులో ఉన్నారు.
ఏమిటో నీ న్యూసెన్స్ నువ్వును.
ఏమండి ఒక్కసారి మీరు వెళ్ళి చూసిరండి.
అది కా జానకి, నువ్వు
నాకేం పర్వాలేదని మీరే అన్నారుగా. అసలు నాకింకా నొప్పులే రావడం లేదు, మీరు వెళ్ళరండి.
జానకమ్మ, నీకేమన్నా మతిపోయిందా? ఆడదానికి కాన్పంటేనే మరో జన్మ ఎత్తినట్టు, అందులో నీది తొలి కాన్పు. ఇప్పుడు ఆ బాబుని వెళ్ళమంటావేంటి?
మళ్ళీ నాకిప్పుడేం ప్రమాదం లేదు. ఈయన అక్కడికి వెళ్తే రెండు నిండు ప్రాణాలు నిలుస్తాయి. మీరు వెళ్ళరండి.
మళ్ళీ జానకిని జాగ్రత్త చూస్తుండు, వేణీళ్ళు రెడీగా పెట్టించు. వస్తా.
అలాగే.
డాక్టర్ బాబు, మీరే నా భార్యను కాపాడాలి.
అరే ఇదేంటండి? ఏం పర్వాలేదు, ధైర్యంగా ఉండండి.
అమ్మా, అయ్యో
కాస్త ఓర్చుకో తల్లి, డాక్టర్ బాబు వచ్చేస్తాడు. ఇంకా డాక్టర్ బాబు రాలేదే, పిల్ల కష్టపడిపోతుంది. పోనీ నేనెళ్ళి డాక్టర్ బాబుని తీసుకొస్తా.
వద్దు మళ్ళీ, ఆయన పని అయిపోతే రాకుండా ఉండరు. నాకేం పర్వాలేదు, ఇక్కడే ఉండు.
కాస్త ఓర్చుకోమ్మా.
అయ్యో
అయ్యో నా తల్లి. పెద్దమ్మా, ఇప్పుడెట్టా?
ఇప్పుడు ఆలోచిస్తూ కూర్చుంటే కుదరదు మళ్ళీ. దేవుడి మీద భారం వేసి కాన్పు మనమే చేద్దాం.
అట్టాగే.
అదృష్టవంతులు వైకుంఠం గారు మగబిడ్డగలిగాడు.
సమయానికి తమరే రాకపోతే నా కుటుంబం సర్వనాశనం అయ్యేది. మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను బాబు.
ఇందులో నేను చేసింది ఏముందండి, నా డ్యూటీ నేను చేశాను. ఓకే, వస్తాను, బాయ్.
బాబుగారు, దేవుళ్ళంటే మిమ్మల్ని చంపాలనుకున్నాను, కానీ మీరే ఈనాడు నా పాలిటి దేవుడయ్యారు. నేను చేసిన పాపానికి నాకు పుట్టగతులుండవు బాబు.
జానకి, జానకి,
ఏమండి?
ఏంటి ఏమైంది?
పరాయి బిడ్డని బతికించడానికి వెళ్ళావు, నీ బిడ్డను పోగొట్టుకున్నావు.
జానకి, ఎన్ని రోజులని ఇలా బాధపడతావు? నువ్వు బాధపడినంత మాత్రాన పోయిన బాబు తిరిగి వస్తాడా? ఏమిటా కన్నీరు? కష్టాలు మనుషులకు కాక మాలకు వస్తాయా? అయినా మనకు వచ్చిన కష్టం రెండు రెండు ప్రాణాలు నిలబెట్టగలిగింది. మనకు జరిగిన కీడు కంటే మన వల్ల వాళ్ళకి జరిగిన మేలే గొప్పది. అయినా ఆనాడు నన్నంత ధైర్యంగా పంపిన నువ్వే ఇలా బెంబేలు పడిపోతే ఎలా చెప్పు?
ఎంత మర్చిపోదాం అనుకున్నా, ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు బాబేడి అని అడుగుతున్నట్టే ఉందండి.
అందుకే ఓ 10 రోజుల పాటు ఈ ఊరు, ఈ వాతావరణానికి దూరంగా ఉంటే నీ మనసు కాస్త కుదురు పడుతుంది. ఏదైనా పట్టణానికి వెళదాం.
అవును డాక్టర్ సాబ్, బేటీ మర్చిపోదామన్నా ఊళ్ళో అమ్మలక్కలు మాటి మాటికి గుర్తు చేసి బాధ పెడుతుంటారు. బేటీ, డాక్టర్ సాబ్ చెప్పినట్టు పట్నంలో 10 రోజులు హాయిగా గడిపిరండమ్మా.
అలాగే.
జానకమ్మ, జరిగిందంతా ఒక కల అనుకొని మర్చిపో. నువ్వు దిగులుగా ఉన్నావనుకో, డాక్టర్ బాబు గారు కూడా దిగులుగా ఉంటారు. అన్ని విషయాలు మర్చిపోయి కులాసాగా తిరిగిరా.
అరే రైలుకి టైం అవుతుంది, జల్దీ రా బేటీ. దేఖో డాక్టర్ సాబ్, నా బేటీ చిన్నప్పటి నుంచి ఊరు దాటెరగదు, పట్నం అంతా చూపించాలి. హా బేటీ, నేనెప్పుడు పట్నం వెళ్ళినా నీకేం కావాలమ్మా అని అడిగి తెచ్చేవాడిని.
అలాగే
మరి ఇప్పుడు నువ్వెడుతున్నావు, ఈ బాబాకేం కావాలో అడగవా?
ఏంటమంటావు బాబా?
నీ నవ్వులు నా బేటీ మళ్ళీ కళకళలాడుతూ తిరిగి రావాలి అంతే.
అలాగే బాబా.
వెళ్ళొస్తాం, బాయ్.
జయ మహారాజా.
ఓరి మీ వేషాలు కాలా, దసరా పండుగ ఇంకా చాలా రోజులు ఉంది కదరా, తర్వాత కనపడండి, చిల్లరలేదు.
దసరా వేషాలు కాదు వీరార్జున, మేము ద్రౌపదీదేవి సేవకులం.
ద్రౌపది?
అవును, అమ్మగారు ఊరి చివర విడిది చేశారు.
అవును యువరాజా, మహాభారతంలో ద్రౌపది మళ్లీ పుట్టి పెరిగి పెద్దదైంది. తన పూర్వజన్మ గుర్తొచ్చి ఈ జన్మలో కూడా పాండవుల్నే చేసుకోవాలని దేశమంతా తిరుగుతున్నారు.
ఇప్పటికీ ధర్మజ, నకుల, సహదేవు దొరికారు.
భీమార్జునులు ఈ ఊర్లో ఉన్నారని మా అమ్మగారు చెప్పారు, మేము వచ్చాం.
అమ్మగారు చెప్పిన గుర్తులన్నీ మీకే సరిపోయినాయి అర్జునదేవా.
బయలుదేరండి.
అమ్మ దొంగ నాయాళ్ళారా, పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు తిరుగుతున్నారని పేపర్లో చదివాను. వీళ్ళు వాళ్లే వెధవలు నా పాలబొగ్గలు చూసి పిల్లల్ని అనుకుంటున్నారు, వీళ్ళకి దొరకకూడదు. బాబు మీకు దండం పెడతా, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, వదిలేయండి.
సాక్షాత్తు ద్రౌపది దేవి మిమ్మల్ని పెళ్లి చేసుకోబోతుందండి, మీరు ఏడవకండి.
ద్విపదరాజపుత్రిక జగదేక సుందరి ఎలిసేటి దెబ్బ ఏలిక మా పాలిక శ్రీ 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 ద్రౌపదీదేవి గారు వెంచేస్తున్నారహో.
మీరెంత సుదినం, స్వాగతం పాండునందన.
అమ్మో అమ్మో, జయమాలిని.
జయమాలిని ఎవరో జగదేక వీరా?
నువ్వే.
పాత జన్మ గుర్తులేక వాతరోగిలా వాగుతున్నారా అర్జున?
నా పేరు అర్జునరావు కాదు, చిరుతల అప్పారావు దేవి.
ఈ జన్మ పేరు కాదు సుందరా, త్రేతాయుగంలో తమరే అర్జునులు, నేను ద్రౌపదిని. నా కళ్ళలోకి సూటిగా చూడండి. ఆనాడు మీరు మత్స్యంత్రాన్ని కొడుతుంటే పూలమాలతో ఊరకంట చూడగా మీరు తన్నీలే బాణం సంధించారు. పరవశంతో మీ మెడలో దండ వేశాను. <laughs> గుర్తు రాలేదా?
గుర్తా నీ పిండా కూడా. ఏమైతేనే ఈ జన్మలో నీ అంత అందగత్తె దొరకడమే అదృష్టం. అవును ద్రౌపది, అంచెలంచెలుగా గుర్తుకొస్తోంది. ఆనాడు నీవు నీలం చీర కట్టావు కదూ?
అవునవును ప్రాణేశ్వర.
అమ్మో అమ్మో, నా ఒంట్లో కరెంట్ పాస్ అవుతుంది, ఇప్పుడే వస్తా.
మళ్ళీ ఎక్కడికి స్వామి?
అద్దె సైకిల్ తెచ్చి నిన్ను కాపురాలు తీసుకెళ్తా కాంతామని.
అద్దె సైకిల్ ఎందుకు నాదా, సొంత గూడారం ఉండగా.
అర్థమైంది. అయితే గుడారంలోకి పోదాం గుణసుందరి.
అప్పుడేనా అర్జున? ఈ జన్మలో కూడా మీ ఐదుగురు సోదరులని వివాహం ఆడాలని ఆశపడి దేశం అంతా తిరిగి ధర్మజ, నకుల, సహదేవులను వెతికి పట్టుకొచ్చాను.
నేను కాక ఇంకా ముగ్గురా? వాళ్ళెక్కడ దేవి?
అయ్యో, మీ సుందరవదనాన్ని చూసిన ఆనందంలో అన్నదమ్ములను పరిచయం చేయడమే మర్చిపోయాను.
పర్వాలేదు పర్వాలేదు.
ఓ పాండవాగ్రజ ధర్మరాజా, మీ అనుంగు తమ్ముడు అర్జునుడిదే ఏతించినాడు. వేగరం వేంచేయండి.
తమ్ముడా అర్జున, కుశలమేనా?
మాట వినబడుతుంది కానీ మనిషి కనపడ్డేటి. అన్నా ధర్మరాజా, ఏడున్నావు?
కుశలమా?
కుశలమే గాని అన్నా, నువ్వేంటి అట్ట కుంగిపోయావు?
కూర్చొని పేకాట వల్ల పెరగలేదు తమ్ముడు.
ఓ నకుల సహదేవులారా,
ఇదిగో చున్నా చున్నా చున్నా.
అదేమిటి అరిగిపోయిన గ్రామ పౌరుల రికార్డు లాగా అట్టారుస్తాడు?
నకుల దేవులకు కాస్త నత్తి.
వందనం గాండ్ గాండ్ గాండ్.
గాంధీవేని ఆయన ఉద్దేశం.
వందనం
అన్నా అర్జున. కుశలమా?
ఇక మీరు విశ్రాంతి తీసుకోండి.
అలాగే దేవి, అడ్వాన్స్ గా ఒక చిన్న ముద్దిస్తావా?
వారం నుంచి వెంటబడి మేం తిరుగుతున్నా మాకే ఇవ్వలేదు, వీడికి ఇవ్వాలట ముద్దు. వద్దు దేవి.
మధ్యలో నీ మధ్యలో ఉంటాయి గడ్డి వాము దగ్గర కుక్కలాగా.
ఒరే తమ్ముడు, నన్నే కుక్క నువ్వురా? నువ్వు నక్కవు, నువ్వు నక్కవు, నక్కవు.
నువ్వు కుక్కవు,
పోట్లాడుకోకండి. ఒంటరిగా ఏ ఒక్కరికి ఏది ఇవ్వను. ఏదిచ్చినా అందరికీ కలిపి ఒకేసారి ఇస్తాను. అది వివాహం ఏకే.
వివాహం ఎప్పుడు దేవి?
వాయునందనుడు దొరికిన తర్వాత.
వాడేవాడు
మీ సోదరుడు భీమసేనుడు.
ఆడెక్కడున్నాడు?